Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. Asia cup twenty twenty five విజేత భారత్ అయితే ట్రోఫీ లేకుండానే ఇండియా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఇందులో హార్దిక్ పాండ్యా ఫోటో అయితే మరీ అదుర్స్. ఈ విషయంలోకి వెళ్తే, సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఇండియా పాకిస్తాన్ మధ్య ఆసియా కప్లో ఫైనల్ మ్యాచ్ జరిగింది. ఇందులో భారత్ విజయం సాధించింది. తొమ్మిదవసారి ఆసియా కప్ను సొంతం చేసుకుంది. అయితే ఈ ప ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్లు మొత్తం మూడు మ్యాచ్లు జరిగాయి ఆసియా కప్లో భాగంగా. కానీ మూడు మ్యాచ్ల్లో ఇండియా విజయం సాధించింది. అయితే కప్పు లేకుండా సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా అదృష్టం కదా. ఎందుకంటే ఈ ట్రోఫీకి సంబంధించి ఆసియా కప్ క్రికెట్ కౌన్సిల్ మరియు పాకిస్తాన్ మంత్రి అయినటువంటి మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోవాలంటే భారత్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నిరాకరించారు. ఎందుకంటే ఆయన ద్వారానే ఇది ఐసీసీ ఏసీసీ చైర్మన్ ఆయనే కాబట్టి పాకిస్తాన్ మంత్రి ఆయన చేతుల మీదుగా తీసుకోవడానికి భారత్ నిరాకరించింది. అందులో భాగంగానే షేక్ హ్యాండ్స్ విషయంలో కూడా చాలా రాద్ధాంతం జరిగింది కదా. అందులో భాగంగా అతను నేను నా చేతుల మీదుగానే ఇస్తానని నఖ్వీ భీష్మించి కూర్చున్నారు. మన టీమిండియా మాత్రం మాట మీద కట్టుబడితో నేను మేము అతను ఇస్తే అతని చేతుల మీదుగా తీసుకోమని తెలియజేయడం జరిగింది. అందుకు అతను ట్రోఫీ ఇవ్వకుండానే, భారత్ మెడల్స్ కూడా ఇవ్వకుండానే తన వెంటనే తీసుకెళ్ళిపోయాడు పాకిస్తాన్ మంత్రి. కానీ భారత్ విజయం సాధించినా కూడా ట్రోఫీ లేకుండానే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఇది విషయం. Please like, share, subscribe Madhava YouTube channel. Thank you very much.